సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో 7వ తరగతికి సంబంధించి ఫస్ట్ 3 లెసన్స్కి సంబంధించి సెమిస్టర్ 1లో ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయి, మరి రాబోయేటటువంటి టెట్ కానీ లేదా డిఎస్సికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియోని చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మరి ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ని, కోడింగ్ క్లాసెస్ని అందించడానికి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అనేది అవసరం అనమాట. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం కాన్సెప్ట్ అయితే చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అక్షరం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు సంబంధించింది? మరి అక్షరం పాఠ్యభాగం అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే ఆప్షన్ 2 వచన కవిత. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. అక్షరం పాఠ్యాంశం ఏ కవితా సంపుటిలోనిది? అక్షరం పాఠ్యాంశం ఏ కవితా సంపుటిలోనిది అంటే ఆప్షన్ 1 నలుగురు మవదాం. అక్షరం పాఠ్యాంశం ఏ కవితా సంపుటిది అంటే నలుగురు మవదాం అనేటటువంటిది. నెక్స్ట్ మన జీవనదులు ఏవి? మన జీవనదులు ఏవి? గంగా, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి, నర్మదా, బ్రహ్మపుత్ర, తుంగభద్ర, తపతి. సో పైవన్నీ కూడా మన యొక్క జీవనదులు. నెక్స్ట్ గవాక్షం అనగా, గవాక్షం అనగా ఏంటి అంటే ఆప్షన్ 1 కిటికీ, గవాక్షం అనగా. నెక్స్ట్ దేశమంటే మనుషులోయ్ అని గురజాడ అన్నారు. దేశము అనే పదంలో ము అనే అక్షరంలో ఉన్న అచ్చును గుర్తించండి అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఏ అచ్చు ఉంది అనేది మనం చూసినట్లయితే ఆప్షన్ 2 ఊ. ఓకేనా. నెక్స్ట్ అచ్చులకు గల మరొక పేరు. సో అచ్చులకు గల మరొక పేరు ఏంటి? స్వరాలు, ప్రాణాలు, నాదాలు, పైవన్నీ. సో సరైనటువంటి ఆన్సర్ పైవన్నీ కూడా సరైనటువంటివే. నెక్స్ట్ సాధారణంగా కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ఏ విభక్తి ప్రత్యయాలను ఉపయోగిస్తారు? మరి ఏ విభక్తి ప్రత్యయాలను ఉపయోగిస్తారు? సాధారణంగా కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ఏ విభక్తి ప్రత్యయాలను ఉపయోగిస్తారంటే ద్వితీయ, గుర్తుపెట్టుకోండి, ద్వితీయ విభక్తి ప్రత్యయాలు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ సైనికులు బృందంగా క్రమశిక్షణతో లయబద్ధంగా నడిచే పద్ధతిని ఏమంటారు? మరి ఏమంటారు ఈ పద్ధతిని అనేది మనం చూసినట్లయితే కవాత్ మరియు పాద విన్యాసం అనేసి పిలవడం జరుగుతుంది. ఆప్షన్ 1 and 2 అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసంపుగా ఉండే భాష తెలుగు భాష అని ఎవరు పేర్కొన్నారు? నిరక్షరాస్యుడు మాట్లాడినా సరే వినసంపుగా ఉండే భాషను తెలుగు భాష అని అంటారని ఎవరన్నారు అంటే option 1 Henry Morris. Henry Morris very very important question ఇది. నెక్స్ట్ కలువకొలను సదానంద ఏ జిల్లాకు చెందినవారు? సో మరి కలువకొలను సదానంద ఏ జిల్లాకు చెందినవారు అంటే చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వారు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం.
ఈ క్రింది వాటిలో సరైనటువంటి వాక్యాన్ని గుర్తించండి అనేసి ప్రశ్న అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ ప్రశ్నకి మనం సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 అనమాట. 3 అనేది సరికానటువంటిది, మిగతా అన్నీ కూడా సరైనటువంటివి. 1992లో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా సదానంద ఎంపికయ్యారు. చందమామ కథలు, వార్తాపత్రికలు, కథానికలు రాశారు. మాయా కంబలి జానపద కథా ప్రక్రియకు చెందినది. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, కలవకొలను సదానంద రచించినటువంటి బంగారు నడిచిన బాట నవలకు కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ బహుమతిని ఏ సంవత్సరంలో ప్రకటించింది? మరి కలవకొలను సదానంద రచించినటువంటి బంగారు నడిచిన బాట అనే నవలకు కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరంలో విద్యాశాఖ బహుమతిని ప్రకటించడం జరిగింది అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 1966లో ఈయనకి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్, విద్యార్థులలో తార్కిక ఆలోచనను మరియు ఊహాశక్తిని పెంపొందించడం ఈ పాఠ్యభాగం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. మరి ఏంటి అంటే ఆప్షన్ 1 మాయా కంబలి. విద్యార్థులలో తార్కిక ఆలోచనను మరియు ఊహాశక్తిని పెంపొందించడం ఈ పాఠ్యభాగం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అంటే మాయా కంబలి. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికానటువంటి జత. మరి సరికానటువంటి జత ఏది అంటే విందు భోజనం నవల అనేది సరికానటువంటిది. మిగతా అన్నీ కూడా సరైనటువంటి అంశాలే, గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్స్ అనేటివి అడిగేదానికి అవకాశం ఉంటుంది డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్, హిమాలయ పర్వతాల్లో ఉన్న వృద్ధ యోగి పేరు ఏంటి? మరి హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి వృద్ధ యోగి ఎవరైతే ఉన్నారో మరి ఆయన పేరు ఏంటి అంటే ఆత్మానందుడు. ఆత్మానందుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్, రాజా నేను కూడా రాజశ్రేయస్సు కోసమే చెబుతున్నాను, అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు జరగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని ఎవరన్నారు? మరి ఈ అంశాన్ని ఎవరన్నారు అంటే ఆత్మానందుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది పాఠ్యాంశం చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో రాజా నేను కూడా రాజ్యశ్రేయస్సు కోసమే చెబుతున్నాను, అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని ఎవరు ఎవరితో అన్నారు అంటే ఇక్కడ రాజుతో ఆత్మానందుడు చెప్తాడనమాట. నెక్స్ట్, శోభవతి నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు పేరు ఏంటి? మరి శోభవతి నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు పేరు చండీదత్తుడు. శోభవతి నగరానికి రాజు ఎవరంటే చండీదత్తుడు. నెక్స్ట్, రాజు యొక్క ఆజ్ఞ ప్రకారం భటులు ఎవరిని బంధించి తెచ్చారు? మరి రాజు యొక్క ఆజ్ఞ ప్రకారం భటులు ఎవరిని బందీగా తీసుకొచ్చారంటే చంచల. గుర్తుపెట్టుకోండి, చంచల. నెక్స్ట్, నీ వద్ద ఈ కంబలి ఉందనే భయం ప్రజల్లో ఉంటే చాలు అని నవ్వుతూ దానిని తీసుకున్నవారు ఎవరు? నీ వద్ద ఈ కంబలి ఉందనే భయం వాళ్ళలో ఉంటే, అంటే ప్రజల్లో ఉంటే చాలు అని నవ్వుతూ దానిని తిరిగి తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరు అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. ఆత్మానందుడు, గుర్తుపెట్టుకోండి, ఆత్మానందుడు. ఓకే, నెక్స్ట్ భాషను ఏ నదితో పోల్చారు? భాషను ఏ నదితో పోల్చడం జరిగింది అంటే గోదావరి నదితో మన యొక్క భాషను పోల్చడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ భాష నిలువ నీటి మడుగుగా మారితే అది సజీవ భాష కాదని చెప్పాలి. అటువంటి పరిస్థితి ఏ భాషకు కలగకూడదని పేర్కొన్నవారు ఎవరు? మరి చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఇది. మరి దీనికి సమాధానం ఏంటి అంటే గిడుగు రామ్మూర్తి. ఓకేనా? ఇలాంటి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది రాబోయే డిఎస్సి కానీ లేదా టెట్కు సంబంధించి కానీ జాగ్రత్తగా చదవండి చదివేటప్పుడు. నెక్స్ట్ సుఖం అనే పదానికి సరైన వికృతి పదం ఏది? మరి సుఖం అనే పదానికి సరైన వికృతి పదం ఏది అంటే ఆప్షన్ 2 సుఖం. సుఖం. Okay, option 2. Next భాగవతాన్ని ఎవరు రచించారు? మరి భాగవతాన్ని ఎవరు రచించారంటే పోతన. Very important. Next ఓ Santosh ఇటువైపు చూడు, అవి ఎంత బాగున్నాయో అని కౌజు పిట్టలను సంతోష్కి చూపించింది ఎవరు? పాత్ర సందర్భానుసారం వచ్చేటటువంటి ప్రశ్నలు ఇవి. అంటే ఓ సంతోష్ ఇటువైపు చూడు, అవి ఎంత బాగున్నాయో అని కౌజు పిట్టలను సంతోష్కి చూపించింది ఎవరు అంటే శ్యామల. గుర్తుపెట్టుకోండి, శ్యామల. నెక్స్ట్ ఏదైనా ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని తెలిపే పదబంధం ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని తెలిపేటటువంటి పదబంధాన్ని ఏమంటారు అంటే శతవిధల. శతవిధల గుర్తుపెట్టుకోండి, శతవిధల. నెక్స్ట్ అన్నమయ్య ఏ శతాబ్దానికి చెందినవారు? మరి అన్నమయ్య ఏ శతాబ్దానికి చెందినవారు అంటే 15వ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్ అన్నమయ్యకు గల బిరుదు ఏంటి? మరి అన్నమయ్యకు ఉన్నటువంటి బిరుదు ఏంటి? పదకవిత పితామహుడు అనేటటువంటి బిరుదు కలదు. నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడిగా అన్నమయ్య ప్రసిద్ధి చెందారు. అయితే ఈయన రచించినటువంటి శతకాలు మొత్తం ఎన్ని అనేది ప్రశ్న అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈయన రాసినటువంటి శతకాలు మొత్తం 12 శతకాలు. ఓకేనా? నెక్స్ట్ ఒక చోట ఒకసారి వ్యాకరణం కార్యం ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించకపోవడం అనున్నది. ఒక చోట ఒకసారి వ్యాకరణ కార్యం ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించకపోవడం అనున్నది దేనికి సంబంధించింది అంటే ఇది వైకల్పికం. ఓకేనా? వైకల్పికం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ప్రశ్నలు గ్రామటికల్ జోనర్లో జాగ్రత్తగా చదవాలి. ఇలాంటి అంశాలపైన కొద్దిగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ వాల్మీకి మహర్షి ఎన్ని వేల శ్లోకాలతో రామాయణాన్ని రచించాడు? మరి వాల్మీకి మహర్షి ఎన్ని వేల శ్లోకాలతో రామాయణాన్ని రచించడం జరిగింది అంటే 24,000 శ్లోకాలతో రామాయణాన్ని రచించడం జరిగింది. సో ఇది టాప్ 30 క్వశ్చన్స్ అనమాట ఈ వీడియోకి సంబంధించి. ఓకేనా? సో ఇలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నిటిని కూడా జాగ్రత్తగా చదవండి. ఇలాంటి కాన్సెప్ట్స్ పైన ఎక్కువగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. మీరు టెక్స్ట్ బుక్స్ అనేది ప్రాపర్గా చదివేటప్పుడు ఇలాంటి అంశాలపైన కొద్దిగా ఫోకస్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.